పదమూడేళ్లుగా ఐసీసీ కప్పును నోచుకొని టీమిండియా ఈసారి ఎలాగైనా వెస్టిండీస్ అమెరికాకు వెళ్లి కప్పుని తీసుకురావాలి ఇండియాకని కసితో లీగ్ నుంచి ఫైనల్ వరకు ఓటమే లేకుండా రెండు వేల ఇరవై నాలుగు T twenty world cup winner గా నిలిచింది. దీంతో సగర్వంగా కప్పుతో ఇండియాకు తిరిగి రానుంది భారత్. అయితే గత రెండు రోజులుగా బార్బడాస్ లోని బ్రిడ్జి టౌన్ లో చిక్కుకుపోయారు టీమిండియా ఆటగాళ్లు. జూన్ ఇరవై తొమ్మిదిన టీమిండియా వరల్డ్ కప్ గెలిచింది. మరుసటి రోజు జూన్ ముప్పైన టీమిండియా అక్కడి నుండి బయలుదేరాల్సి ఉంది. కానీ ప్రతికూల వాతావరణం కారణంగా ఇండియాకు చేరుకోలేకపోయారు భారత ఆటగాళ్లు. ఇదే క్రమంలో గుడ్ న్యూస్ అందింది. ఈ రోజు భారత ఆటగాళ్లు తిరిగి ఢిల్లీకి చేరుకోనున్నారు. వెస్టిండీస్ నుంచి నేరుగా చార్టర్డ్ ఫ్లైట్ లో ఇండియాకు చేరుకోనున్నారు. టీ ట్వంటీ విశ్వ విజేతలు రోహిత్ సేన రాకముందే శుభమన్ గిల్ నేతృత్వంలోని యువ జట్టు మరో పర్యటనకు వెళ్లింది. సీనియర్ల గైర్హాజరులో కుర్రాళ్లు జింబాబ్వేతో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ఆడేందుకు యువ భారత్ మంగళవారం ముంబై విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో హరారేకు బయలుదేరారు. ఇక జింబాబ్వే టూర్ కు సారథిగా వ్యవహరించనున్న శుభమన్ గిల్ అమెరికా నుంచి నేరుగా హరారేకు వెళ్లనున్నాడు. మొత్తానికి గిల్ సేన జింబాబ్వేకి వెళ్లగా రోహిత్ సేన ఇండియాకు రానుంది.